ఈరోజు ప్రకృతి వ్యవసాయ విభాగంలో అనకాపల్లి జిల్లా మాడుగుల మండలం ముకుందపురం యూనిట్ ముకుందపురం గ్రామంలో ఈరోజు కషాయాల గురించి మన రైతులందరికీ కూడా ముఖ్యంగా తెలియజేయడం జరుగుతుంది. మనం ఈ రబీలోని అపరాలు అలాగే ఆర్డిఎస్ ఇవన్నీ పంటలు కూడా మన రైతులు వేస్తున్నారు కాబట్టి వాటన్నిటికి కూడా ఇప్పుడు చిన్న చిన్న రసం పీల్చే పురుగులు, పేనుబంక ఇలాంటివి ఆశించే అవకాశం ఉంది. కాబట్టి ముందుగా మనం ఈ నీమాస్త్రం అనేది తయారు చేసి రైతులకి అందజేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ కార్యక్రమం పెట్టడం జరిగింది. వీళ్ళందరికీ కూడా రైతులందరికీ కూడా ఈరోజు ఈ కషాయాలన్నీ కూడా రైతులకు అందజేసి రైతులు వారి పొలాల్లోని ముందుగా పిచికారీ చేసి ఎలాంటి తెగుళ్ళు కానీ పురుగులు కూడా ఆశించకుండా ఈ ఆర్డిఎస్ కానీ అపరాలు కానీ ఈ పంటలన్నీ కూడా ఆరోగ్యంగా బాగా పెరగడానికి ఈ విధంగా మేము ప్లాన్ చేసి మన ప్రకృతి వ్యవసాయం ద్వారా ఈ అనకాపల్లి జిల్లా నుంచి మాడుగుల మండలం నుంచి ఈ విధంగా ఈ కార్యక్రమాన్ని అనేది చేపట్టడం జరిగిందండి. దీంట్లో ఏంటంటే మాకు మా మండల మాకు ఎంటీ గారు కూడా జేవీ గారు కూడా వచ్చారు. అలాగే మా ఐసీఆర్పీలు వారితో పాటు వారి కాంపౌండ్ బ్లాక్లో ఉన్న రైతులందరూ కూడా హాజరయ్యారు. వారందరూ కూడా వీటి గురించి తెలియజేసి వాళ్ళకి ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. ఇంకా ఈ రోజు నుంచి మా మాడుగుల మండలంలో ప్రతి వివోలోని కూడా ఈ విధంగా కషాయాలన్నీ కూడా తయారు చేసి రైతులందరికీ కూడా అందుబాటులో ఉంచి రైతులందరికీ కూడా అవగాహన కల్పించి దీని మీద రైతులందరికీ కూడా అందజేయడం జరుగుతుందండి. ప్రతి వివో నుంచి కూడాను ఈ కార్యక్రమం ఈ రోజు నుంచి ఇక్కడ ముకుందపురంలో మేము మొదలు పెట్టాము. ఇదే విధంగా ప్రతి వివోలోను కూడా ప్రతి గ్రామంలోను కూడా ఈ కషాయాలు అనేవి డిస్ప్లే చేసి రైతులందరికీ కూడా దీని గురించి అవగాహన కల్పించి రైతులందరూ పిచికారీ చేసే విధంగా మేమందరం కూడా మా కార్యకర్తలు మేము కూడా దీని గురించి మేము పనిచేస్తున్నామండి.
ముఖ్యంగా మనం ఎందుకు ఈ జాగ్రత్తలన్నీ తీసుకుంటున్నామంటే ఇప్పుడు ఆర్డీఎస్ లో మనము ఇరవై రకాల విత్తనాలు మన మాడుగుల మండలంలో ముకుందపురం గ్రామంలో ప్రతి గ్రామంలో కూడా మనం అపరాల్లో ప్రధాన పంట ఏదైతే మినుములు, కొబ్బరిలు, పెసలు ఉన్నాయో వీటిలో మనం ప్రతి సేడి సేడి కూడా ఇరవై రకాలు మనం తీసుకొని జల్లడం జరిగింది. అయితే ఈ ఇరవై రకాలు కూడా మనకు మొలక శాతం జర్మినేషన్ కూడా చాలా బాగా వచ్చింది. మనకి మీరందరూ కూడా చూడడం జరిగింది కనుక వీటిని మనము సీడ్ డెవలప్మెంట్ మాత్రమే ఉంచుకొని సీడ్ డెవలప్ చేసుకోవాలి. రాబోయే పిఎండిఎస్ కి ఈ ఆర్డిఎస్ లో వచ్చిన అన్ని రకాలను కూడా మనము సీడ్స్ తయారు చేసుకొని పిఎండిఎస్ ముప్పై రకాల విత్తనాలు మన గ్రామాల్లో నుంచే మన మండలంలో నుంచే మనమే తయారు చేసుకోవాలి. ఇంకా ఎక్కువ మోతాదులో తయారు చేసి వేరే మండలాల్లో కానీ ఆ ప్రా ఆ ప్రాంతాల్లో కానీ లేకపోతే మన మండలం నుంచి అక్కడికి డిస్ట్రిబ్యూషన్ కూడా మనం చేసే పరిస్థితికి మనము రావాలి. అందుకనేసి మనకి ఈ విత్తనాలు కూడా ఎటువంటి పురుగు తెగుళ్ళతోని పెరగకుండా ఉండాలని చెప్పేసి మనకి ఆ ఇప్పుడు ఒక పదిహేను రోజులు పది రోజులు అయింది మనకి ఆర్డీఎస్ జల్లి అపరాలు జల్లి. ఈ టైంలోనే మనం నీమాస్త్రం పిచికారి చేసినట్లయితే చిన్న చిన్న గుడ్డు దశ అది కూడా చచ్చిపోద్ది, మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. సీడ్ డెవలప్ సీడ్స్ కూడా మనకి దానికి కూడా ఎటువంటి తెగులు అంటుకోకుండా కూడా ఉంటది అనమాట. తర్వాత మనకి నీమాస్త్రం మీరు పిచికారి చేసిన తర్వాత ఒకసారి మీరు మళ్ళీ ద్రవజీవామృతం కానీ గ్రోత్ ప్రమోటర్స్ కానీ పిచికారి చేయండి. సో ఈ విధంగా మనకి మన మండలంలోనే ప్రతి వివోలోనే ఈ విధంగా చేయాలి. అంతేకాకుండా రెండు వేల ఇరవై ఐదులో వచ్చే పిఎండిఎస్ కూడా ఇప్పుడే మన ఐసీఆర్పిస్ యూనిట్ ఇన్ఛార్జెస్ కూర్చొని ప్రణాళిక తయారు చేయాలి. ఏ ఐసీఆర్పి ఏ సీడ్ డెవలప్ చేస్తున్నారో, ఎన్ని కేజీలు ఇస్తున్నారో, ఎన్ని బస్తాలు ఇస్తున్నారో అనేది మనం తయారు చేసుకొని మన మండలం రిపోర్ట్ ఈ రోజు మనం అనకాపల్లి డిపిఎం సార్ కూడా సబ్మిట్ చేయాలండి. ధన్యవాదాలు. రైతులందరూ కూడా నీమాస్త్రం బాటిల్స్ తీసుకెళ్లి పిచికారి చేయవలసిందిగా కోరుతున్నాము.